ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ప్రతి ఒక్కరికి పేరు పేరున నా వందనాలు తెలియజేస్తా ఉన్నానండి. ఈరోజు దేవుని వాగ్దానం లూకా సువార్త పదహైదో అధ్యాయము ఇరవై ఒకటో వచనము. అప్పుడు ఆ కుమారుడు అతనితో, తండ్రి, నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుటను పాపము చేసి తిని, ఇక మీదట నీ కుమారుడనని అనిపించుటకు యోగ్యుడను కాననెను. హల్లెలూయా. దేవుడు ఇక్కడ మనతో మాట్లాడుతూ ఉన్నటువంటి మాట ఈ విశ్రాంతి దినమున ఒక తప్పిపోయినటువంటి కుమారుని గూర్చి మనకి జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు తప్పిపోయి నువ్వు తిరుగుతానే ఉన్నావేమో. ఈరోజు లోకంలో నీ ఆస్తి ఉంది అనేసి, నీకు ధనము ఉంది అనేసి, నీకు పేరు ప్రఖ్యాతలు ఉన్నాయనేసి, నీకు ఇన్ఫ్లుయెన్స్ ఉంది అనేసి నువ్వు ఇష్టానుసారంగా తిరుగుతూ ఉన్నావేమో ప్రియ కుమారుడా, ప్రియ కుమార్తె. అయితే దేవుడు మాట్లాడుతూ ఉన్నటువంటి మాట ఇక్కడ ఒక తప్పిపోయినటువంటి కుమారుడు తన తండ్రి యొద్ద ఆస్తినంతటిని కూడా చేకూర్చుకున్నాడు. బయటికి వెళ్ళాడు, తన స్నేహితులని సంతోషపెట్టాడు, తన బంధువులను సంతోషపెట్టాడు. ఆస్తిని బట్టి తిన్నాడు, త్రాగాడు, తిరిగాడు, వేశ్యలతో కూడినాడు, అన్నీ చేసి ఉన్నాడు. హల్లెలూయా. అవన్నీ చేసి ఉన్నప్పటికీ తన ఆస్తి అంటా ఉంటారు పెద్దలు, కూర్చొని తింటే కొండలు సైతం తరిగిపోతాయి అనేసి. అట్టి రీతిగా అన్ని చేసేసాడు. తన దగ్గర ఉన్నటువంటి సమస్తమును కోల్పోయి ఉన్నాడు. హల్లెలూయా. కోల్పోయినటువంటి స్థితిలో ఆ తప్పిపోయినటువంటి కుమారుడు ఏం ఆలోచన చేస్తా ఉన్నాడంటే, నా తండ్రి మిగులు ఆస్తి గలవాడు కదా, నేను మళ్ళీ నా తండ్రి యొద్దకు వెళ్ళేదను. హల్లెలూయా. దేవుడు ఇక్కడ అంటా ఉన్నటువంటి మాట, ప్రియ కుమారుడా, ప్రియ కుమార్తె, ఈరోజు తప్పిపోయి తిరుగుతా ఉన్నావేమో, నీవు కూడా లోకంలో ఇష్టానుసారంగా నువ్వు బ్రతుకుతా ఉన్నావేమో. అయితే నీ తండ్రి నిన్ను పిలుస్తా ఉన్నాడు. హల్లెలూయా. ఇప్పటికైనా ఆయన దగ్గరికి వస్తావా? ఇంకా నష్టపోయింది చాలు. నువ్వు బిజినెస్లో నష్టపోతానే ఉన్నావేమో, నీ శరీరానుసారంగా నష్టపోతానే ఉన్నావేమో, నీ డబ్బుల విషయంలో నువ్వు నష్టపోతానే ఉన్నావేమో, ఆరోగ్య విషయంలో నువ్వు నష్టపోతానే ఉన్నావేమో, నీ ఆస్తుల పట్ల నువ్వు నష్టపోతానే ఉన్నావేమో, నీ కుమారుల పట్ల నువ్వు నష్టపోతానే ఉన్నావేమో, నీ యొక్క తలంపులు నీ ఆలోచనలు బట్టి నువ్వు నష్టపోతానే ఉన్నావేమో ప్రియ కుమారుడా, ప్రియ కుమార్తె. అయితే దేవుడు సెలవిస్తా ఉన్నాడు ఈ విశ్రాంతి దినమున, నువ్వు తండ్రి యొద్దకి వస్తే నీకు పరలోకపు ద్వారాలు తెరవబడి ఉన్నాయి. హల్లెలూయా. ఆయన నిన్ను బట్టి ఎంతగానో సంతోషపడాలి అనేసి అనుకుంటా ఉన్నాడు. హల్లెలూయా. ఏదో తప్పిపోయినటువంటి కుమారుడు ఎట్టి రీతి అయితే తరలి తిరిగి మళ్ళీ తండ్రి యొద్దకు చేరాడో తండ్రి ఎంతగానో సంతోషపడ్డాడండి. హల్లెలూయా. ఈరోజు ఏ దాని చేత నువ్వు విరోధమై లోకానికి బానిసైపోయి వెళ్తానే ఉన్నావో ఒక్కసారి జ్ఞాపకం చేసుకోని నేను దేవుని పేరిట మనవి చేసుకుంటా ఉన్నాను. హల్లెలూయా. ఈరోజు మనుషులందరూ నీకు విరోధముగా ఉన్నారేమో, నీ బంధువులందరూ నీకు విరోధముగా ఉన్నారేమో, నీ స్నేహితులందరూ నీకు విరోధముగా ఉన్నారేమో, నీకు ఆస్తి లేదు అనేసి, నువ్వు దేవుని నమ్ముకున్నావు అనేసి ఈ లోకములో నువ్వు కష్టాలు పడతా ఉన్నావేమో, కన్నీటి మధ్య జీవిస్తా ఉన్నావేమో. అంగలార్పు నాట్యముగా మార్చే దేవుడు మన మధ్య ఉన్నాడు. హల్లెలూయా. అయితే నువ్వు తరలి తిరిగి వస్తే ఆయన నిన్ను చూసి నీ మారు మనస్సును బట్టి ఆయన ఎంతగానో సంతోషపడాలి అనేసి ఆశపడతా ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు అట్టి మారు మనస్సు కలిగి జీవిస్తావా? ఈరోజు తప్పిపోయినటువంటి కుమారుని మాదిరిగా నీవు తిరిగి వస్తావా? ఆయన నిన్ను బట్టి సంతోషించి అనేక మందికి దీవెనకరముగా నిన్ను మార్చాలి అనేసి అనుకుంటా ఉన్నాడు. హల్లెలూయా. తప్పిపోయినటువంటి కుమారుడు వస్తానే తన తండ్రి అతని కోసముగా కోప్పలేదండి. తన మారు మనస్సు నిమిత్తమై తన కోసం కోడిని కోపించాడు, పండగ మాదిరి చేపిస్తా ఉన్నాడు. తనకి చెప్పులు తొడిగాడు, ప్రశస్తమైనటువంటి వస్త్రాలను తొడిగించి అతన్ని ఒక ఘనమైనటువంటి రాజు కుమారునిగా తయారు చేసి ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు ఏ తప్పిపోయినటువంటి స్థితిలో నీవు జీవిస్తానే ఉన్నావో అయితే దేవుడు సెలవిస్తా ఉన్నాడు, నువ్వు రాజుని కుమారుడవి, నీవు రారాజు కుమారుడవి. ఈరోజు ఎలా దాసిగా బ్రతుకుతానే ఉన్నావేమో, ఈరోజు దాసిరాలుగా నువ్వు బ్రతుకుతానే ఉన్నావేమో, నీ శ్రమలను బట్టి, నీ కష్టములను బట్టి. అయితే నువ్వు దాసి కుమారుడవు కాదు, నీవు రారాజు కుమారుడవు. హల్లెలూయా. అట్టి రారాజు కుమారుడుగా నువ్వు ఏ పరిస్థితుల మధ్య ఉన్నావో ఒక్కసారి నీ రాజు దగ్గరికి వస్తావా? ఆయన నీ మారు మనసును బట్టి ఆయన నిన్ను గొప్ప చేయాలి అనేసి అనుకుంటా ఉన్నాడు. హల్లెలూయా. అటు దీవెనకరమైనటువంటి తప్పిపోయినటువంటి కుమారుడు వలె ప్రతి జనాంగము వచ్చును గాక. ఆమేన్. దేవుడి వాక్యమును దీవించును గాక. ఆమేన్.